ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా 21వ తారీఖు జూలై మాసం 2025వ సంవత్సరం సోమవారం నాటి దినఫలాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలమైన ఫలితాలతో పాటుగా ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన ఈ రాశి వారితో ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, ఆషాఢ మాసము, గ్రీష్మ ఋతువు, తారీఖు 21వ తారీఖు జూలై మాసం 2025వ సంవత్సరం, వారం సోమవారం అవుతుంది. ఈ రోజుకు ఉండే విశేషత కనుక చూసుకుంటే ఈరోజు ఏకాదశి తిథి కాబట్టి శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవటం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి. అలాగే ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకునే ఒక అవకాశాన్ని మీకు జారవిడుచుకోకండి. ఈ యొక్క వ్రత విధానం అనేది మీకు యూట్యూబ్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంటుంది. ఇక ఈరోజు పంచాంగ వివరాలు చూసుకుంటే తిథి ఏకాదశి ఉదయం 8:35 దాకా ఉండి తర్వాత ద్వాదశి వస్తుంది. నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి 9:04 దాకా ఉండి తర్వాత మీకు మృగశిర నక్షత్రం వస్తుంది. వజ్యం మధ్యాహ్నం 1:34 ప్రారంభమై 3:04 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:32 ప్రారంభమై 1:24 దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం 3:07 ప్రారంభమై 3:59 దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి 6:04 ప్రారంభమై 7:33 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉండబోతోంది. ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా అనేటటువంటి పూర్తి విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున సోమవారం కాబట్టి ద్వాదశ రాశుల వారందరూ కూడా మీరు శివపూజ చూసుకున్నట్లయితే మీకు సకల కార్యసిద్ధి అనేది మీకు లభిస్తుంది. కాబట్టి మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి మీ చేతులతో మీరు శివపూజ చేసుకున్నట్లయితే కనుక మీకు అన్నింటా విజయం సిద్ధిస్తుందని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి దినఫలాలు చూసుకుంటే వృశ్చిక రాశిలో ఉన్న నక్షత్రాలు విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకుంటే వీరికి 7వ స్థానంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా ముఖ్యమైన వ్యక్తులను బాగా కలుస్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రేమించిన వాళ్ళతోటి అన్యోన్యత కనపడుతోంది. విడిపోయిన ప్రేమికులు భార్యాభర్తలు కలుస్తారు. కుటుంబ సభ్యుల మధ్యన ఆస్తి వివాదాలు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు తగ్గుతాయని చెప్పొచ్చు. మొండి బకాయిలు వసూలు అవ్వటము, రుణ సమస్యలు తగ్గటము, అలాగే పట్టుదల కృషి బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. ఏదైనా వస్తువు కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ వస్తువుని కొనుగోలు చేస్తారు. బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనుక్కుంటారు. వాహనాలు, ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు ఏమైనా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆగిపోయిన నిర్మాణ పనులు మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు నిర్వహిస్తారు. స్థిరాస్తులు లభించే అవకాశం కనపడుతోంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి. ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు మీకు ముందుకు వెళ్తాయి. లోన్ల కోసం ప్రయత్నం చేసినట్లయితే కనుక బ్యాంకు రుణాలు మంజూరు అవ్వటం కనిపిస్తోంది. ఈ రోజంతా కూడా సంతృప్తికరంగా జీవించి ఉండటం కనిపిస్తోంది. అనేక రకాల సమస్యల పరిష్కారానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే పెద్దలతోటి కలిసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు, దూర ప్రయాణాలు మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. ప్రేమికులకు కలిసి వచ్చే కాలం కనపడుతోంది. ఇంట్లో వాళ్ళు మీ ప్రేమకు అంగీకారం తెలిపే అవకాశం ఉంది. ఈరోజు సంపాదన పట్ల ఆసక్తి అనేది పెరుగుతుందని చెప్పొచ్చు. అలాగే మీ ఇంట్లో వాళ్ళు మీకు మద్దతునిస్తారు. అలాగే మీకు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కూడా రేపటి రోజున కనపడుతున్నాయి. రుణాలు తీరుస్తారు. కొత్త రుణాలు మంజూరు అవటం కనిపిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. అలాగే మీకు కుటుంబ సభ్యులతో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగుతాయని చెప్పొచ్చు. కుటుంబ గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతారు. ఈరోజు ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు ఉన్నారో బీపీ, షుగర్, గుండె జబ్బుల వారికి కొంత ఉపశమనం అనేది లభిస్తుందని చెప్పొచ్చు. విద్యార్థులకి అనేక రకాల కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆ ఉండే సబ్జెక్టులో ఉండేటటువంటి అనుమానాలు తీర్చుకుంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు బాధ్యతాయుతంగా వ్యవహరించగల ఉద్యోగ కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. అలాగే ఇతర ఉద్యోగ సమస్యలు మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. అలాగే సహాయ సహకారాలు అందిస్తారని చెప్పొచ్చు. ఎదుగుదల కనపడుతుంది. స్త్రీలకు ఇరుగు పొరుగు వారితో సఖ్యత, మీ మీద ఉండేటటువంటి అనేక రకాల నిందలు తగ్గటము కనిపిస్తోంది. అలాగే వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపార పరంగా ఆర్థిక లాభాలు సంతృప్తికరంగా ఉండేటువంటి వ్యాపారాలు కనపడుతున్నాయి. ఈ రోజు ఈ రాశి వారు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.